Makineedi Surya Bhaskar కవి, విమర్శకులు, కథకులు, చిత్రకారులు, బాల సాహిత్య స్రష్ట, కళా విమర్శకులు, విద్యావేత్త, వక్త. సకలం వికలం సజలం కకా వికలం. ఆత్మకూరు రామకృష్ణ గారు కవిగా తన పయనం ఆరంభించి మూడవ మజిలీకి చేరుకున్నారు. కళా నిర్మాణ మర్మాల రీత్యా ఒక వరవడిలో సాగుతూ కవి తన కవిత్వాన్ని రాస్తాడు. అచ్చుపడిన కవితలు కొన్ని పోగయ్యాక వాటిని సంపుటీకరించడం మొదలవుతుంది. అక్కడి నుంచి అదొక ప్రాసెస్లా జరుగుతుంటుంది. అయితే ఈ ప్రాసెస్లో ఒక సంపుటికి మరొక సంపుటికి మధ్య కవితా నిర్మాణ వ్యూహాలు మారుతుంటాయి. ఖచ్చితంగా అని కాదు కానీ కవి జీవితంలో ఒక్కో సంపుటి ఒక్కో మజిలీ. సంపుటి నుండి సంపుటికి కవిత్వ రచనా పద్ధతి, వస్తు శైలి, శిల్పాల నిర్వహణలో మార్పులు సంభవిస్తాయి. కవిగా ఈ నేపథ్యమంతా రామకృష్ణ గారి కవితా ప్రస్థానంలో చూడగలం. ఆయన మొదటి సంపుటి కలరవాలు. ప్రాతకాలంలో పిట్టలు చేసే వేకువ తొలి సవడుల్లాంటి 64 కవితలున్నాయి. అందులో తొలి ప్రయత్నంలోనే మంచి కవిత్వం అనిపించుకుంది. ప్రకృతి వర్ణన నుంచి ప్రేమ సరాగాల మీదుగా అక్కడక్కడ సమాజాన్ని స్పృశించుకుంటూ జీవన గమనాన్ని జీవాత్మ పరమాత్మల కలయికల దిశగా నడిపే పరమార్థంగా భావించే కవితల సమాహారం ఈ మొదటి సంపుటి. రెండవ సంపుటి వచ్చేసరికి కవితా నిర్వహణ పూర్తిగా మారిపోయింది. కవితా ఖండికల స్థానే ఒక దీర్ఘ కవిత వచ్చింది. వస్తువు ఒక తుఫాను రాత్రి 8 ఏళ్ల పిల్లాడి మనసులో రేపిన భయకంపిత కలవరం. కొండల్లో సన్నగా పుట్టి నెమ్మదిగా ప్రవహించి పాదాన్ని చేరి అక్కడి నుంచి మైదానంలో విశాలంగా పరచుకునే ప్రవాహం లాంటిది దీర్ఘ కవిత. చక్కని పద చిత్రాలతో మంచి ఇమాజినరీతో కట్టలు తెగిన ప్రవాహంలా పొంగులెత్తింది కవిత. కలరవం నుంచి కలవరంగా మారిన కవిత్వ వెల్లువ అలానే కొనసాగుతూ ఇప్పుడు వికలకూజితంగా మారింది. పూజితమే కానీ అందులో వికలత్వం కలగలిసిన కవిత్వం. సకలం వికలం సజలం కకావికలం.
మైదానం చేరిన నది ప్రవాహ ఒరవడి తగ్గి నిర్మలంగా, నిశ్చలంగా, నెమ్మదిగా కనపడని ప్రవాహంతో సాఫీగా పొయలు పోతూ కదులుతుంది. కానీ ఆ గమనంలో చేర్చుకునే కాలుష్యాలనేకం, పరిశ్రమల నుంచి వచ్చే ద్రవ ఘన వ్యర్థాలు ఎన్నో కలుస్తాయి. వాటిని కలుపుకుంటూ తనలో మమేకం చేసుకుంటూ నిండుగా ఒక గమ్యం వైపుకు కదులుతుంది నది. సాధారణంగా కవిత్వ రచన పద్య రచనతోనూ శతక ప్రక్రియతోనూ ప్రారంభమవుతుంటుంది. అర్థం పరమార్థాల నేపథ్యంతో సాగిన కవిత్వ రచన క్రమేపీ సామాజికత వైపుకు జాలువారుతుంది. ఆ తరువాత సమాజగతమైన భావనలు వచన కవితా క్రమంలో వెలువడతాయి. చాలా మంది కవుల్లో కొట్టవచ్చినట్లు కనపడే ఒక మది లీల పర్వం ఇది. తొలినాళ్లలో పద్యం రాయకపోవచ్చుగాక, కానీ రామకృష్ణ కవితాగమనం కూడా స్థూలంగా ఇదే వస్తురీత్యా ఇదే తీరులో సాగుతోంది. సమాజగతమైన ఆందోళనలను, అవసరాలను కలుపుకుంటూ చేదు బ్రతుకుల, అనాథల కష్టాల కాష్టాల కన్నీరు ఉప్పెనలను సృష్టించారు. తేలిన గుండె జాడల్ని పసిగట్టి సమాజ నిజ దర్శనం చేయించారు రామకృష్ణ. ఈయన కవిత్వ చిరునామా కవినెరుగని కవిత్వం అనే కవిత. సమాజ వికృతాలే స్పందన కలిగించగా అవే తిరిగి భావాలై అనుభవాలై జాలువారే రసాయనం కవిత్వమని చెబుతారు ఈ కవితలో. నీటి చుక్కకై యుగాలుగా ఎదురు చూసే చూపులు ఆరి నేలలా నెర్రులు బాసిన కళ్ళు నేడు వ్రాస్తున్నాయి కవిత్వం అంటారు. ఇంకా శీలాన్ని నడి బజారున పరిచేందుకు విప్పిన చేర చిరుగులు, ఆకలిగొన్న డొక్కలపై మెతుకు స్పర్శ నోతని మునివేళ్లు, కడలంతా ఆకలితో కొండంతా ఆశతో వేటకెళ్ళి ఒట్టిగా తిరిగొచ్చిన వలలు, రెక్కల కష్టంతో నేసిన వస్త్రం కొనేవారి చూపు సోకక వెలిసిన వర్ణం వినిపిస్తున్నాయంటారు కవిత్వం పరాకాష్ఠగా. నాగరికత నేర్పిన మట్టి కుండతో అవసరమిక లేదని నేటి తరం అంటే కుమ్మరి సారె భ్రమణ నాదం వినిపిస్తుంది కవిత్వం అంటారు. ఒక చారిత్రక దశలో నాగరికతను మలుపు తిప్పింది కుమ్మరి చక్రం. ఆ విషయాన్ని విస్మరించడమే విపరీత నాగరికత. విశృంఖలమైపోతున్న విపరీత నాగరికతను ప్రశ్నించేవే రామకృష్ణ కవితలు. దీనికి కమ్మరి కొలిమి, సాలెల మగ్గం, సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలతో పనిలేదు. శాస్త్ర సాంకేతికత ముఖ్యం కానీ చరిత్ర అవసరం లేదు.
వర్తమానంలో పాఠాలు నేర్పేది చరిత్ర. దాన్ని విస్మరిస్తే గుణపాఠాలుండవు. విపరీత నాగరికత తీరుకు పరాకాష్ఠగా నేలకు దూరమైన రైతును ప్రతీక చేసి చూపుతారు. మన్ను అంటే నేడు చదరపు గజాలు, అడుగులు. ఇంకా కొన్నాళ్ళు పోతే, ఇంకా కొన్నాళ్ళు పోతే అంగుళాలు. ఇలా విడగొట్టి లెక్కెట్టి పంచి మూట కట్టుకుపోయే కాలం మనకు రాబోయే కాలం అని నిస్తేజంగా పలుకుతారు. ఈ పోయే కాలం ఎలాంటిదంటే మనకు మనంగా ఉరి బిగించుకుంటున్న కాలం అంటారు. మౌలికంగా రామకృష్ణ ఒక కవిలే పెట్ట. పెట్ట స్వభావం కూజితం. అది కల స్వనమైన కావచ్చు, వికల స్వనమైన కావచ్చు. అలాగే పెట్ట ఎప్పుడు పూజితం. పచ్చగా ఎర్రని ముక్కుతో ఉండేదైనా కావచ్చు, నల్లగా ఉండేదైనా కావచ్చు. 44 కవితల్ని కవిల కట్టగా చేసి ముద్రించిన కవితా సంపుటి ఈ వికలకూజితం. ఈ కవిగారిది ముచ్చటగా మూడో సంపుటం. కురిసే వాన చినుకును నేల పొరలకు చేరనివ్వని కాంక్రీటు కట్టడాలను నేలంతా కవచంలా అడ్డుపెట్టి ఆ నింగి వీడి నేల కురిసే నీటి చుక్కను అమ్మ ఒడి చేరనివ్వకుంటే ఆ తల్లి పెట్టే కన్నీటి చుక్కకు కారకులు ఎవరవుతారని సూటిగా ప్రశ్నిస్తారు మొదటి కవిత కన్నీరు ఉప్పెనలు. ఈ చినుకుల్లాంటి వాళ్లే అనాథలు కూడా. జీవన పోరాటంలో ఫలాన్ని ఆశించని కర్మయోగులంటూ చెట్లకు కాయలు భారమై నేలకు విడిచే రోజులివి. గూడు లేని పక్షులకు పుట్టిన కోకిల బతుకు వారిదంటారు. పోలిక చెబుతున్న భావాన్ని ఉద్దీపింపజేసేలా ఉండాలి. కాకి గూటిలో పొదగబడి నల్లని రూపంతో పుట్టే కోకిలంటే దాని పాటంటే ఎవరికి ఇష్టముండదు. పదాన్ని విడగొట్టి అదనపు అందాలను పొందే విధానం ఈయన కవితల్లో చూస్తాం. అవినీతంటే తంటే ఒక శీర్షిక. అవినీతంటే ఎటువంటిదో చెబుతూ ఆ పదాన్ని విడగొట్టి అదో తంటేననడం ఎంతైనా అలరిస్తుంది. ఇక కవితలోకి వెళితే లింగాన్ని మింగేవాడు ఒకడైతే ఆ గుడినే మింగాలనే తిమింగళాలు అంటారు. ఈ చిన్న విరుపులో భావం ఎంతగా ద్విగుణీకృతమైందో. అవినీతి అంటే మింగడమే. ఈ మింగడమనే క్రియని తిమింగళాలు అని విడగొట్టి భావాన్ని ద్విగుణీకృతం చేశారు. మింగే అవయం గళం.
నిర్భాగ్య దేశంలో పుట్టిన అనాథ బిడ్డలు చెత్తకుండీ పాలైన చేదు బ్రతుకుల గురించి చెబుతూ ఈ విధానాన్ని భావోద్దీప్తికి ఇంధనంగా బాగా వాడుకున్న వైనం చూడండి. చెత్తకు ఓ విలువుంది, చెత్తలో ఇంధనముంది, చెత్తను ఉపయోగించే విచిత్రాలున్నాయి, చెత్తను నమ్ముకున్న బ్రతుకులున్నాయి, అమ్ముకున్న బ్రతుకులున్నాయి అంటూ చెత్త నుంచి విచిత్రంగా ధనం రాబడుతూ దానికి విలువను తెస్తున్న అనాథలు, ఆ చెత్తనే అమ్ముకుంటూ బ్రతుకుతున్న వారు, దానినే నమ్ముకున్న వారిదైన దైన్య జీవికను ఎత్తి చూపుతారు. కవితను ముగిస్తూ చేదు బ్రతుకుగా చెత్తకుండీ చేరిన ఈ బ్రతుకులకు బ్రతుకేది అని ప్రశ్నిస్తారు. ఈ ప్రశ్న ద్వారా చెత్తకున్న విలువ ఆ చెత్తలో చేరిన చిన్నారులకు లేదన్న సత్యాన్ని వ్యంగ్య వైభవంగా ఆవిష్కరించారు. కొత్త పదాలను సృజించడం కూడా చూస్తాం. మరులుగన్న ప్రేమను కొలవగల కొలజారు ఎవరి వద్ద లేదంటారు. ఆంధ్రాంగ్ల పదాల్ని కలిపి అచ్చపు తెలుగు పదం అనిపించేలా వాడడం మంచి చమత్కారం. కొల ప్లస్ జార్ని కాస్త కొలజారు చేశారు. పైగా జారిపోయే స్వభావాన్ని అంటగట్టి అందుకే కొలవలేమనేట్లుగా భావాన్ని ఇనుమడింపజేశారు. అలాగే భాషా ప్రయోగంతో భావానికి కొత్త అందాలు కూర్చడం కూడా చూస్తాం. ఇదే కవితలో ఆకాశాన పక్షికి నీటిలోని పక్కికి అంటారు. మామూలుగా అయితే ఆకాశాన పక్షికి నీటిలోని పక్షికి అనేయవచ్చు. ఆకాశంలో ఎగిరే పక్షికి నీటిలో ఈదే పక్షి కేవలం ప్రతిబింబం మాత్రమే. ఆ భావాన్ని పక్షికి వికృత పదం పక్కిని వాడి మరింతగా రాణింపజేశారు. చిత్రకారుడు కూడా అయిన ఈ కవి మంచి భావుకుడు. మట్టి మనిషిగా రైతును సంభావిస్తూ ఈ మట్టి పొరల్లోనే నేల నేళ్లాడినప్పుడల్లా పచ్చందాలకు సీమంతాలు జరిపింది అంటారు. గొప్ప భావుకత. ఇటువంటి భావుకతతో చెబుతున్న భావానికి సీమంతం జరుపుతారు రామకృష్ణ. తన చిత్రకారిత్వాన్ని అక్షరాల్లో బొమ్మ కట్టి చూపించగల నేర్పరి. ముసలితనమొచ్చిన తోలు తిత్తికి పడిన కన్నాలను తలపిస్తోంది. ముదిమి వయస్సుకు పగలే చుక్కల్ని చూపుతోంది. దారి పట్టిన కాలికి మూడో కాలిగా తూలే దేహానికి చేతికి ఊతంలా తన పయనం ఎప్పటికీ నాతోనేనంటూ ఎండా వానల్లో నా వెన్నంటే వస్తుంది. తూలే ముదిమి దేహానికి మూడో కాలై ఊతమిచ్చే గొడుగును బొమ్మ కట్టించే అక్షరాల చిత్రం ఇది. అక్షరాల ఒక పద చిత్రం. ముసలితనానికి గొడుగుకు ఉన్న ఒక అవినాభావ సంబంధాన్ని తెలియజెప్పే సందర్భం కనుక రెంటిని పోల్చుతూ ముసలితనం వచ్చిన తోలు తిత్తికి పడిన కన్నాలను తలపిస్తోంది గొడుగు అనడం ఎంతైనా బాగుంది. కానీ ఇక్కడ ఒక అనౌచిత్యం చోటు చేసుకుంది. మనిషి శరీరాన్ని నవరంధ్రాలున్న తోలు తిత్తెగా వర్ణించడం పరిపాటి. అయితే ఈ 9 కన్నాలు ముసలితనం రావడం వల్ల పడేవి కావు, పుట్టుకతోనే అవి ఉంటాయి. ఉపమానోపమేయాల్ని ఔచిత్యం తెలియకుండా ప్రయోగిస్తే పోలిక దెబ్బతింటుంది. సమాన ధర్మం ఉండాలి. రామకృష్ణ గారి కవిత్వంలో అక్కడక్కడ పొదగబడ్డ తాత్వికాంశాలు కవితకు గాఢార్థాన్ని, గూఢార్థాన్ని కలిగిస్తాయి. జీవన సత్యాలు మరణ వాస్తవికత రూపంలో జాలువారుతాయి. అందుకు సాక్ష్యమనదగ్గ కవిత చిలుక ఎగిరిపో. అలాగే ఈయనది కథన కవిత్వం. తన స్వీయానుభవాలను జోడించి వస్తువును కథనాత్మక రీతిలో కవిత్వం చేస్తారు. ఆ పరిచితుణ్ణి అనే కవిత ఉదాహరణ. సొంతూరుకు వెళ్ళిన కవిని ఎవరూ గుర్తుపట్టరు. సొంతూరు వచ్చిన అపరిచితుల కవి పరాయీకరణకు గురవుతారు. ఆ నేపథ్యంలో ఒక చిగురంత ఆశ, నన్ను గుర్తుపడితే ఈ మట్టే గుర్తుపట్టాలి, నన్ను పలకరించినా ఈ మట్టే పలకరించాలి, ఇది నాతో ఆడిన నా చిన్ననాటి నేస్తం, ఇంతకన్నా ఎవరు కావాలి, నన్నెరిగిన నా వారు ఈ ఊరిలో అని సంతృప్తి చెందుతారు. సామెతలను, జాతీయాలను అర్థవంతంగా ఉపయోగించడం ద్వారా తన కవిత్వాన్ని భావపరంగా సంపద్వతం చేస్తారు రామకృష్ణ. చాప కింద నీరులా అనే జాతీయాన్ని చాప కింద సునామీలా అని మార్పు చేసి భావాన్ని కొన్ని రెట్లు పెంచి తీవ్ర భావనను కలగజేస్తారు. అలాగే పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అనే సామెతని శీర్షిక చేసి సెల్ టవర్ల రేడియేషన్ వల్ల చనిపోతున్న పిచ్చుకలపై మంచి కవిత రాశారు. మనమెంత, మన బ్రతుకెంత, మహారాజుల జలజారికంతలో కూడంత వంటి అరుదైన సామెతలను అర్థవంతంగా ప్రయోగిస్తారు. సామెతల జాతీయాల పరిచయం అధికంగా కలవారు కావడం వల్ల కొన్ని కవితా వాక్యాలను సామెతల్లా చిక్కని భావంతో మెరిపింపజేస్తారు. ఉక్కతో మండే ఎండాకాలం తీవ్రతను వివరిస్తూ చెప్పిన వాక్యం, స్వేదానికి సైతం తడి దొరకని కాలం. స్వేదమంటేనే తడి పదార్థం, దానికే తడి దొరకదనడం ఎండ చండ ప్రచండ తీవ్ర తీక్ష్ణతను కళ్లకు ఇట్టే కడుతుంది. వస్తువేదైనా మౌలికంగా రామకృష్ణ గారి కవిత్వం సర్వజనుల సుఖాన్ని, సమస్త లోకాల సౌఖ్యాన్ని కోరుకునే మానవత్వ తత్వం. అందుకే చేతనైతే హద్దులు చెరిపెయ్యమని, జాత్యహంకారాన్ని విసర్జించమని మనవి చేస్తారు. సర్వమానవాళికి ఆకలి దప్పులు ఒకటే సుమా అంటూ విశ్వమానవ ప్రేమకు సరిహద్దులు అడ్డుకట్టలు వేయవద్దంటారు. ఉన్నతమైన భావాలు, భావనలను సమున్నతమైన కవితాగిరి శిఖరాలుగా కూర్చదలిచిన రామకృష్ణ గారిని అభినందిస్తూ రెండు సూచనలు చేయదలిచాను. ఎందుకంటే సూచనలను అభివృద్ధికి యోచనలుగా ఎంచే మూర్తీభవించిన నిత్య సహృదయత్వం రామకృష్ణ గారి సొంతం. ఎంపిక దగ్గర నుంచి వస్తువును కవితామయం చేయడంలో సంతృప్తికరమైన సఫలతను చేజిక్కించుకున్న కవి కవితాత్మను వెలిగించగల శైలి శిల్పాలపై మరింత దృష్టి పెట్టవలసి ఉంది. అక్కడక్కడ వాచ్యంగా తేలిపోయే వాక్యాలను పరిహరించుకుంటూ అల్లితే చిక్కనైన కవిత్వం చిక్కకపోదు. చేరనున్న నాలుగో మజిలీ నాటికి కవి నెరుగని కవిత్వం నుంచి కవిత్వం ఎరిగిన కవిగా రామకృష్ణ గారు ఏ సూచన చేయజాలని కవిత్వం రాస్తారని, రాయాలని ఆకాంక్షిస్తూ ఆత్మీయ కవి మిత్రుడు, కవి చిత్రకారుడు ఆత్మకూరు రామకృష్ణ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మాకినీడి సూర్య భాస్కర్, కాకినాడ, తేదీ 7 డిసెంబర్ 2014. సాహితీవాణి కాళోజీ లిటరరీ అవార్డు గ్రహీత, ప్రపంచ DVD గాన ప్రవీణ, కవితా చైతన్య అభినవ శ్రీ శ్రీ సాహితీ బంధు, కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో ఆత్మకూరు రామకృష్ణ కవిత్వం వికలకూజితం రచనలు వినండి.